నమస్తే, welcome to One India. A P ప్రభుత్వం రైతు సంక్షేమానికి పెద్దపీట వేస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అన్ని వర్గాల సంక్షేమానికి కృషి చేస్తున్న కూటమి ప్రభుత్వం ఏపీలోని రైతుల సంక్షేమానికి కూడా పెద్దపీట వేస్తుంది. ఇప్పటికే రైతులకు అన్నదాత సుఖీభవ పథకంతో పంటల పెట్టుబడులను అందించిన ఏపీ సర్కార్ తెలంగాణ రాష్ట్రంతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులకు ఎరువు కొరత లేకుండా చూసుకుంటుంది. తాజాగా ఈ నేపథ్యంలోనే రైతన్నలకు మరో శుభవార్త చెప్పడానికి రెడీ అయిపోయింది. రైతు సంక్షేమం కోసం భూసార పరీక్షల ఆధారంగా సాయిల్ హెల్త్ కార్డులను పంపిణీ చేయడానికి ప్రాసెస్ అయితే మొదలుపెట్టింది. భూముల భూసార పరీక్షలు రైతు యొక్క పంటల దిగుబడిని పెంచడానికి, వ్యవసాయ ఉత్పాదకతను మెరుగుపరచడానికి ఎంతగానో దోహదం చేస్తాయి. ఇప్పటికే రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లాలో సాయిల్ హెల్త్ కార్డుల పంపిణీ ప్రక్రియ కూడా ప్రారంభమైంది. త్వరలోనే రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో ఉన్న రైతన్నలకు ఇది అందజేయడానికి ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే సాయిల్ హెల్త్ కార్డుల వల్ల మనం పొందే లబ్ధి ఏంటో ఒకసారి చూసుకుందాం. సాయిల్ హెల్త్ కార్డులను అందించడం కేంద్ర ప్రభుత్వంలోని పీఎం కిసాన్ యోజనలో ఒక భాగంగా దీన్ని రాష్ట్ర ప్రభుత్వం మనకు అందిస్తుంది. దీన్ని ఏపీలో వంద శాతం అమలు పరచడానికి కూటమి సర్కార్ ఎంతగానో కృషి చేస్తుంది. మనిషి శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్య పరీక్షలు ఎంతగానో అవసరం. సేమ్ అలాగే భూమికి కూడా భూసార పరీక్షలు అంతే ముఖ్యం. ఈ భూసార పరీక్షల ద్వారా భూమిలోని సారాన్ని, పోషకాల స్థాయిని, లోపాలని తెలుసుకోవచ్చు. వాటి అనుగుణంగా ఏ ఏ మోతాదులో ఎరువులు కానీ రసాయనాలు కానీ కావాలో వాటిని రైతన్నలు తెలుసుకొని పంట పైన పిచికారీ చేయవచ్చు. తద్వారా రైతులకు అవసరమైన సలహాలు, సూచనలు వ్యవసాయ శాఖ అధికారులు ఇస్తారు. పంటల నాణ్యత, దిగుబడిని పెంచడం కోసం ఏం చేయాలన్న దానిపై భూసార పరీక్షలు ఎంతగానో దోహదపడుతూ ఉంటాయి. గత ప్రభుత్వ హయాంలో భూసార పరీక్షలపైన అనేక విమర్శలు వచ్చాయి. అయితే ఈసారి ప్రభుత్వం దీనిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. అంతేకాదు, సేకరించిన నమూనాలు సైతం పరీక్షించి వాటి ఆధారంగా భూ ఆరోగ్య కార్డులను జారీ చేయడం మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఈ సాయిల్ హెల్త్ కార్డులను రాష్ట్రంలోని ప్రతి రైతుకు ఇవ్వడానికి ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. ఈ సాయిల్ హెల్త్ కార్డుల ద్వారా రైతులు తమ భూమి స్వభావాన్ని అర్థం చేసుకొని దానికి అనుగుణంగా సరైన పంటలు, సరైన సాగు పద్ధతులను అనుసరిస్తే వ్యవసాయంలో దిగుబడి గణనీయంగా పెరిగి రాష్ట్రం పురోగమృద్ధి చెందడానికి, రైతాంగానికి ఎక్కువగా దిగుబడులు రావడానికి, రైతన్న ఆర్థికంగా స్థిరపడడానికి ఈ సాయిల్ హెల్త్ కార్డు ఎంతగానో ఉపయోగపడుతుందని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. మరి ఈ సాయిల్ హెల్త్ కార్డుల గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.